చేరెదను. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో హాసించిన చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో హాసించిన చాలు. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యముచే నిత్యం భద్రపరచబడి. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యముచే నిత్యం భద్రపరచబడి. నిష్కళంక పరిశుద్ధులతో పేదను నేను, నిష్కళంక పరిశుద్ధులతో పేదను నేను, బంగారు వీధులలో తిరిగెదను, బంగారు వీధులలో తిరిగెదను. ప్రియ యేసు రాజును.
మొదటి అధ్యాయం. మొదటి అధ్యాయం 21వ వచనం. 21వ వచనం మనం చదువుదాం, అందరం, అందరం చదువుదాం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చితిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. తిరిగి 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 20వ వచనము నుండి. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానం చేసి తైలం పూసుకొని వేరు వస్త్రం ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనం తెమ్మనగా వారు వడ్డించిరి. అప్పుడు అతడు భోజనం చేసెను. అతని సేవకులు, బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి, కానీ అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసితివి, నీవిలాగు చేయుట ఏమని దావీదును అడగగా, అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కరుణించి వాని బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుంటిని. అప్పుడు చనిపోయిన గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను? వాణ్ణి తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని అతనితో చెప్పెను. దయగల దేవుడి మాటలు మరి ఇక్కడ చేరువచ్చిన వారికి, కుటుంబీకులకు, మనకు ఆదరకరంగా మార్చునుగాక. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి యోబు గ్రంథములో మనం చూస్తున్నాం. ఏమ్మా సంధ్య, యోబు గ్రంథంలో ఏముందంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే ఏం కలుగుతుందంట? స్తుతి కలుగును అంటాడు. అంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇస్తున్నాడు. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక ఈ వ్యక్తి అంటాడు, నేను నా తల్లి గర్భముల నుండి దిగంబరనై వచ్చితిని, దిగంబరనై తిరిగి అక్కడికి వెళ్ళెదను అంటాడు. అయితే ఇక్కడ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. దేవుడిచ్చాడు, తిరిగి దేవుడు తీసుకున్నాడు. మరి 7 నెలలు మరి బిడ్డ అయితే మరి మనం గమనించినట్లయితే మరి ప్రభు తనతో ఉండడానికి బిడ్డను ఇష్టపడ్డాడు. మరి భూలోకములు ఊహాగానాలు లేదా రాకమునిపే, లేకపోతే ఈ లోకములో కొన్ని తెలియక మునిపే పవిత్రంగా పరిశుద్ధంగా మరి ఉండగానే మరి ఈ చిట్టి బిడ్డను మరి ప్రభు తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. బైబిల్ సెలవిస్తా ఉంది. ఏమని బైబిల్ సెలవిస్తా ఉందంటే, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమని బైబిల్ చెబుతా ఉంది. ఇలాంటి వారిదే ఏంటంట? పరలోక రాజ్యం. కాబట్టి చిన్న బిడ్డలు ఇలాంటి వారిదే. అందుకని మీరు మార్పు నొందిన బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరంటాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ఇక్కడ అనేక సంగతులు మనకు జ్ఞాపకము చేయబడుతున్నాయి. యోబు జీవితంలో యోబు భక్తుడు ఉన్నాడు, పిల్లలు ఇచ్చాడు. మరి 10 మంది, ఎంతమంది చెప్పండి? ఇక్కడ మనం గమనించినట్లయితే కుమారులు కుమార్తెలు అందరినీ కూడా మరి ఇక్కడ కలిగి ఉన్నాడు. అయితే ప్రియులారా, మరి దేవుడు చూడండి ఇక్కడ ఏం చేసినాడు? అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిన 2వ వచనం. అయితే ఇక్కడ మరి ఒకనొక దినం 10 మంది పిల్లలు చనిపోతారు.
ఆస్తి అంతస్తు అన్ని కూడా కోల్పోతాడు. అయితే ఇక్కడ యోబు ఏం చేస్తున్నాడు ఇక్కడ అంటే, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి దిగంబరిగానే అక్కడికి వెళ్తును అంటాడు. అయితే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకే స్తుతి కలుగును గాక. బిడ్డను ఎవరు ఇచ్చారు? దేవుడు ఇచ్చాడు. అయితే దేవుడు ఏం చేశాడు? ఇష్టపడ్డాడు, దేవుడు తిరిగి తీసుకున్నాడు. అయితే యోబు ఏ విషయంలో కూడా దేవుని దూషించినట్లుగా కానీ, లేకపోతే ఏ విషయంలో యోబు మరి లేకుంటే దేవుని అవమానపరిచినట్లు కానీ చేయలేదు. తర్వాత ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, దావీదు కూడా ఒక బిడ్డను ఇవ్వబడతా వచ్చింది. అయితే దేవుడు ఆ బిడ్డను మొత్తినాడని రాయబడి, అయితే ఆ బిడ్డ చనిపోయినాడు. చనిపోయిన తర్వాత మరి ముందు వ్యాధితో ఉన్నాడు ఆ బిడ్డ. అయితే ఉపవాసం ఉండి దావీదు కూడా ప్రార్థన చేస్తా వచ్చాడు, కన్నీళ్ళు గారుస్తా వచ్చాడు. అయితే బిడ్డ చనిపోయిన తర్వాత లేచాడు, స్నానం చేశాడు, తర్వాత వేరే వస్త్రములు తెమ్మని చెప్పాడు, తిరిగి దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. తర్వాత మరి పరివారి పిలిచి భోజనం వడ్డించమని చెప్పాడు. మరి ఈ బిడ్డ మరి చనిపోయిన తర్వాత అతడు వెంటనే ఆ కార్యం చేశాడు. అయితే పనివారు అక్కడ చూసి అంటున్నారు, ఏంటండి బిడ్డ చనిపోతే ఆ బిడ్డ కొరకు మరి ఇంకా నువ్వు ఏడుస్తావు అనుకున్నాం, లేకపోతే ఇంకా బలపరచబడతావు అనుకున్నామంటే, ఇక్కడ చూడండి ఏమన్నాడు, సమూయేలు గ్రంథము 2వ సమూయేలు 12వ అధ్యాయం. ఇక్కడ ఈ మాట చూస్తాం. 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే చూడండి ఏమంటున్నాడు ఇక్కడ 23వ వచనం, ఇప్పుడు చనిపోయెను. ఇక్కడ చూడండి, అతడు 22వ వచనము, అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు నేను దేవుడు నా యందు కరుణించినను బతికించునేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుంటిని. ఇప్పుడు చనిపోయిన కనుక నేను ఎందుకు ఉపవాసం ఉండవలెను? వాడిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడి నా యొద్దకు మరలా రాడని అతనితో వారితో చెప్పాను. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఆ బిడ్డ ఇవ్వబడింది. అయితే ఈ బిడ్డను దేవుడు తీసుకున్నాడు. అయితే ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, నేను ఎందుకు ఉపవాసం ఉండవలెను, నేను తిరిగి వారిని రప్పించగలనా? మనం ఏడిచినా దుఃఖపడినా బాధపడినా మనము తిరిగి ఆ బిడ్డను రప్పించలేము, రప్పించలేము. అందుకే ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఈ బిడ్డను దేవుడు తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. దేవుని రాజ్యంలో దేవునితో ఉన్నాడు. బైబిల్ సెలవిస్తుంది, మన్నైనది తిరిగి ఎక్కడికి చేరుతుందంటే మట్టికి మరలా చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళని. ఈ చిన్న బిడ్డ ఆత్మ ఎక్కడుంది అంటే దేవుని దగ్గర ఉంది. ఆ రాజ్యములో ప్రతి మానవుడు ఉండాలంటే, ఆ రాజ్యములో ప్రతి ఒక్క వ్యక్తి ఉండాలంటే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవించడం అవసరం. కాబట్టి యోబు ఏ విషయాల్లో కూడా మరి దేవుని ప్రశ్నించలే, ఏ విషయాల్లో కూడా దేవుని మీద నింద మోపలే. అయితే ప్రియులారా, మరి దేవుని మహిమపరుస్తున్నాడు. యెహోవా ఇచ్చినాడు, యెహోవా తీసుకుని పోయిన. అందుకని దావీదు అంటాడు, నేను అక్కడికి వెళ్ళగలుగుతాను కానీ వాడు తిరిగి రాలేడు అంటాడు. వారి కొరకై మనం చింతించడం ద్వారా, ఏడ్చడం ద్వారా మనం ఏం చేయలేం. ప్రియ సోదర సహోదరి, దేవుని వాక్యం ఆధారం చేసుకుంటే దేవుని మాటలు మీ జీవితంలో ఆదరణ ఉంది, నెమ్మది ఉంది. ఒక తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తా, నెమ్మదితో నింపుతా, శాంతిని నింపుతా అని బైబిల్ సెలవిస్తుంది. అందుకని తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒక మాట రాయబడుతుంది, ఇట్టి మాటల చేత మీరు ఒకరినొకరు ఏం చేయాలంట? ఆదరించుకొనుడి. ఇట్టి మాటల చేత. దేవుని మాటలు మీ జీవితంలో ఆదరణ ఇస్తుంది. దేవుని మాటలు మీ జీవితంలో నెమ్మదిస్తుంది. దేవుని మాటలు మీ జీవితంలో శాంతినిస్తుంది. దేవుని మాటలు నెమ్మది, సంతోషాన్ని కలిగిస్తుంది. అయ్యా, అమ్మ, ధైర్యం తెచ్చుకొని ప్రభు కొరకు జీవించేదాని కొరకై తీర్మానం చేసుకుంటే ప్రభు దీవిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. ప్రేమగల పరలోక తండ్రి, కృపా సత్య సంపూర్ణ దేవా, చెప్పబడిన మాటలు దీవించండి, మేలుకై జ్ఞాపకం చేసుకోనండి. యోబు మరి యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయినని చెప్తా వచ్చాడు. అలాగే ఫిలిప్పు తన భార్య కూడా ఈయబడిన ఈ బిడ్డను ఓ ప్రభు దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుని చెప్పగలట్లుగా చేయండి. ఓ ప్రభు ఆదరించండి, ధైర్యపరచండి. అలాగే ప్రభు ఎలేసు బాబు మరియమ్మ వారి కుటుంబాన్ని ఆదరించండి. అలాగే దయగల తండ్రి వారి నాయనమ్మను కూడా ఆదరించండి, ధైర్యపరచండి. ఆదమ్మను కుటుంబీకులు, బంధువులు, రక్త సంబంధికులను ఆదరించి ధైర్యపరచండి. అలాగే ప్రభు నీ మాటలు హృదయంలో ఫలింపజేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈ దావీదు కూడా చెప్తా వచ్చినాడు, ఓ ప్రభా నేను అక్కడికి వెళ్ళగలుగుతా గానీ తిరిగి వాడిని తీసుకొని రాలేనని. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. కాబట్టి తర్వాత ఆ వారిని దర్శించావు, ఆ బిడ్డను ఇచ్చావు. మరి తిరిగి ఓ ప్రభా అటువంటి ధన్యతీరు పొందినట్లుగా చేయండి. మిమ్మల్ని ప్రేమించడానికి, మీ ఇంటిని ప్రేమించడానికి సహాయం చేయండి. మీరే నిజమైన దేవుడని ఎరుగునట్లుగా సహాయం చేయండి. ఓ దేవా కృప చూపించండి, నీ మార్గంలోనికి నడిపించండి. మీకే వందనాలు, స్తోత్రాలు, మహిమా ఘనత నీకే చెల్లిస్తూ ముందున్న సమయం దీవించండి.